సూపర్ స్టార్ బర్త్డే వేడుకలంటే ఎలా ఉండాలో తెలుసా? ఇదిగో ఇలా ఉండాలి అంటూ ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నారు ఘట్టమనేని అభిమానులు. వరుస పెట్టి అప్డేట్లు వస్తున్నప్పుడు ట్రెండింగ్ చేయడంలో కిక్కేముంటుంది? ఉన్న అప్డేట్నే నాన్ స్టాప్ గా ట్రెండ్ చేస్తే కదా కిక్కు అని అంటున్నారు. ఇంతకీ మురారిని చూడ్డానికి మీరు రెడీ అవుతున్నారా?
అప్పుడెప్పుడో విడుదలై హిట్టైన సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేసుకోవడమంటే జస్ట్ ఒక్కసారి పాత విషయాల్ని మనసారా గుర్తు చేసుకోవడమే అనే ఫీలింగ్లో ఉంటారు చాలామంది. కానీ అదంతా Murari re release pre release హంగామాని చూడ్డానికి ముందు. ఇప్పుడు కథ వేరుంటదని హింటిస్తున్నారు మహేష్ సైన్యం. మురారి రీ రిలీజ్ బుకింగ్స్ రికార్డ్ స్థాయిలో జరుగుతున్నాయి. ట్రెండింగ్లో మహేష్ పేరును చూస్తున్న వారైతే సూపర్ స్టార్ కొత్త సినిమా రిలీజ్ అవుతుందా అన్నట్టుంది అంటూ ఆశ్చర్యపోతున్నారు. రెండు కోట్ల రూపాయలకు పైగా ప్రీ బుకింగ్స్ గ్రాస్ వచ్చింది అంటేనే క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఫ్యాన్స్ నుంచి ఈ రేంజ్ రెస్పాన్స్ని ముందే ఊహించారు క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ. అందుకే సినిమాని పావుగంట ట్రిమ్ చేసి మరీ రిలీజ్ చేస్తున్నారు. మురారి అంటేనే ఫ్యాన్స్కి ఒక ఎమోషన్. ఇన్నేళ్ల తరువాత మళ్లీ దాన్ని థియేటర్స్లో విట్నెస్ చేయడం ఒక మరుపురాని అనుభూతి అంటూ చూడబోయే దృశ్యాన్ని ఊహించుకుంటున్నారు హార్డ్ కోర్ ఫ్యాన్స్. మహేష్ ఇప్పుడు రాజమౌళి సినిమా కోసం మేకోవర్ అవుతున్నారు. ఈసారి మహేష్ బర్త్డేకైనా జక్కన్న ఏదైనా అప్డేట్ ఇస్తారేమోనని కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు అభిమానులు. అయితే ఏవీ ఉండకపోవచ్చు అన్న హింట్స్ ఏమైనా అందాయా? లేకుంటే ముందు చేతిలో ఉన్న అప్డేట్ని ట్రెండ్ చేద్దామని అనుకున్నారా? విషయం ఏదైనా కానీ సాలిడ్ అప్డేట్ ఉంటే మాత్రం తాము చేసే హంగామా ఇలాగే ఉంటుందని చెప్పకనే చెబుతున్నారు ఫ్యాన్స్.